అక్కడికి వెళ్ళి మంచి హడావిడి చేసి వచ్చాడు.
లేదు సార్, అది తర్వాత ఫిల్మ్ అయిన తర్వాత తెలిసింది నాకు. లేకపోతే అక్కడికి వెళ్ళి I would have learn something, but then అది ఫిల్మ్ అయిన తర్వాత, షూట్ అవన్నీ అయిన తర్వాత నేను చూసాను ఆ వీడియో.
ఓకే, మీరు ఇప్పటికైనా your destination is Kumari అంటే వెళ్ళి అక్కడ మీరు ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే చాలా బాగుంటుంది. It will help you so much and congrats all of you, all the very best.
Thank you sir, thank you.
Anusha గారు, హాయ్.
హాయ్. ఓ హాయ్.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ మీకు ఈ స్టోరీ చెప్పినప్పుడు అంటే ఆ, చాలా కొత్తగా అనిపిస్తుంది. అంటే ఆ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ లేదా డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఇవన్నీ కూడా బాగా చేయాలి. ఏదైనా ఒక రిఫరెన్స్ తీసుకున్నారా? ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్స్ అంతకు ముందు కూడా కొంతమంది హీరోయిన్స్ చేశారు, టాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ. వాళ్ళు ఏమన్నా చూసి ఓకే ఇలా చేయాలి, లేకపోతే డ్రెస్సింగ్ స్టైల్ ఇలా ఉండాలి, ఓకే ఇలా చేస్తే చాలు అని ఎవరిని చూసి మీరు అలా అనుకున్నారు?
హాయ్ అండి. లేదు, యాక్చువల్గా అలా ఇన్స్పిరేషన్ అంటే చాలా క్యారెక్టర్స్ అలా బాగా చేసే ఆ, ఉన్న క్యారెక్టర్స్ ఆల్రెడీ ఉన్నాయి. బట్ then అలా చూసుకోవట్లేదు, ఎందుకంటే if I see that as an actor తెలియకుండా like I will copy that without even knowing. Sometimes I I copy some body language or అలాంటి behavioural this things I might take it అని అది అలా చూడలేదు. డైరెక్టర్ గారు ఇలా ఇలా ఉండాలి, ఇలా ఆ, చెయ్యాలి అని చెప్తే చాలా హెల్ప్ అయింది. ఏంటంటే మేము ఫస్ట్ అంటే షూట్ కి వన్ వీక్ ముందు we went and shot couple of scenes. ఆ ఫుటేజ్ చూస్తున్నప్పుడు నాకు మిస్టేక్స్ అవన్నీ కనిపించి మళ్ళీ కరెక్ట్ చేసుకున్నాం. అలా వెళ్ళాం కాబట్టి like just like director's guidance and
Okay director sir, అంటే సినిమాలో పేక మేడల్లో హీరో క్యారెక్టర్ చూస్తే మాకు వేదంలో అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ గుర్తొచ్చింది. ఆయన కూడా అంత ఒక బస్తీలో ఉండి ఒక రిచ్ గా కొంచెం. సో స్టోరీ చెప్పినప్పుడు ఎవరైనా అది కనిపెట్టి రాకేష్ గారు సో ఇది ఆల్రెడీ ఇంకేమైనా చేంజెస్ చేద్దాం, కొంచెం ఇంకేమన్నా డెప్త్కి తీసుకెళ్దాం, ఇలాంటి డిస్కషన్ ఏమైనా జరిగిందా మీ మధ్య?
లేదు సార్, మీరు అన్నది కరెక్టే. యాక్చువల్లీ అది ఒక రకంగా వేదంలో ఎక్స్టెన్షన్ క్యారెక్టర్ లాగా కూడా ఫ్లో అనుకోవచ్చు. ఆ టోన్లోనే మేము డిజైన్ చేసుకుంది. బట్ దానికి ఏంటంటే ఇప్పుడు ఆ- ఆ ఫ్లోలో చేసే ప్రాసెస్లో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇంకా చూసాం కదా, ఇంకా చాలా మంది ఆ, పరిచయం అవుతూ ఉంటారు కదా. సో ఒక ర- సరే ఒక రకంగా ఇలా అనుకోండి, అల్లు అర్జున్ గారికి ఆ వేదం సినిమాలో పెళ్ళైన తర్వాత ఏంటో అనుకోండి, <laughs> ఆ కథ అనుకోండి అది.
సూపర్ సార్, బాగా వాడారు.
రాకేష్ గారు సార్, ఇది మనకి ట్వెల్త్ కి భారతి టూ రిలీజ్ అవుతుంది sir. Like almost one extension, చాలా పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది immediately one week before your movie. అది Sorry, మీ సినిమా రిలీజ్ అయినా వన్ వీక్ ఆ సినిమా, సారీ, ఆ సినిమా రిలీజ్ అయిన వన్ వీక్ కి మీది రిలీజ్ అవుతుంది.
After, yeah. అవును అవును.
సో ఎట్లా sir, like it's a very huge film.
అవునండి. హ్మ్. ఇప్పుడు 'భారతీయుడు వన్' అసలు నేను ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ చూసుంటాను. సో చాలా ఇష్టమైన సినిమా నాకు. ఇన్ఫాక్ట్ చాలా నాకే టెన్షన్ అనిపించింది, ఇప్పుడు ఆ- ఆ తర్వాత వస్తున్నాం కదా. బట్ మా సినిమా ఏంటంటే అది స్లో బర్నర్, మాకు వెంటనే ఇంకా ఆ, తెలీదు. సో వన్ వీక్ అయిన తర్వాత వస్తున్నాం కాబట్టి ఆమ్, పెద్దగా ప్రాబ్లం ఉండకపోవచ్చు అది.
రాకేష్ గారు.
సార్.
యాక్చువల్లీ హీరోయిన్ ఏమో కన్నడ ఇండస్ట్రీ నుంచి తీసుకున్నారు, హీరో తమిళ హీరో తమిళ ఇండస్ట్రీ నుంచి. యాక్చువల్లీ ఇంకోటి సబ్జెక్ట్ ఏంటంటే ఒక యూనివర్సల్ అపీల్ ఉన్న సబ్జెక్ట్.
అవును.
సో దీన్ని మీరు ముందుగా ఇలా నెక్స్ట్ ఫస్ట్ తెలుగులో రిలీజ్ చేసిన తర్వాత తమిళ్ అండ్ కన్నడ అండ్ ఈవెన్ ఈ సబ్జెక్ట్ మలయాళంకి బాగా రీచ్ అవుతుంది. అలా ముందే ఈ ప్లాన్స్ అనుకొని ఇలా కాస్టింగ్ తీసుకున్నారు?
ఆహా, అలా అనుకోలేదండి. లేదు లేదు.
ఆ, అదే నెక్స్ట్ అలా ప్లాన్ చేసి ముందే అనుకొని.
ప్లాన్ అదే ఎక్స్టెన్షన్ ప్లాన్ అది అవ్వచ్చు అని ఫస్ట్ చాలా అనుకున్నామండి, బైలింగ్వల్ అలా అవన్నీ డ్రాప్ చేసి, ఎందుకంటే చాలా ఎనర్జీ స్కాటర్ అయిపోతుంది. అంటే జెన్యున్ గా
కొంచెం డిఫ- అని దాన్ని తీసుకుని చేశారా ఈ ఈ డబ్బులు అడిగే క్యూఆర్ కోడ్?
వీటన్నిటికంటే కానీ బతుకు జట్కా బండి ఒక ప్రోగ్రామ్ ఉంది కదా సార్, ఆ, అలాంటి లైఫ్ చాలా చూసి చేసింది సార్.
First second third.
బతుకు జట్కా బండి ఒక ప్రోగ్రామ్ ఉంది కదా సార్, ఏది కానీ కొన్ని సీజన్ నుంచి రన్ అవుతా ఉంది తమిళ్లో, అది పాన్ ఇండియన్ ప్రోగ్రామ్ అది. ఆ- ఆ-
సార్, అందుకేనా మీరు ఆ ట్రైలర్ లో కూడా వెనకాల డిస్ప్లే చేశారు దాన్ని, బతుకు జట్కా?
అవును అవును, దానికి నేను ఫ్యాను, వినోద్ కూడా ఫ్యాన్. అక్కడ ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉంటాడు.
సో హాయ్ అండి రాకేష్ గారు. మీరు అంటే మొన్న ఇంటర్వ్యూలో కూడా నాకు మెన్షన్ చేశారు, అంటే you have very good association with Prabhas గారు కదా.
హలో.
అంటే ఇప్పుడున్న రోజుల్లో సినిమాకి ఒక ట్వీట్ కూడా చాలా ఇంపార్టెంట్, అంటే ప్రమోషనల్ వైజ్ అలా.
అవును.
మీరు ఏమైనా ప్రభాస్ గారికి చెప్పారా సినిమా గురించి ఏమన్నా?
ఆ, నేను కొ- అంటే ప్రభాస్ గారిని ఏమైనా రిలీజ్ దగ్గర అడుగుదామని చెప్పాను.
So you are ready to ask?
ఆ, నేను అందరిని అడుగుతానండి, నాకు అలా ఏం లేదు. ఉన్న యాక్టర్స్, డైరెక్టర్స్ అందరు నేను ఎవరైతే ఎవరైతే పనిచేస్తానో, ఇన్ఫాక్ట్ ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో అందరు తెలుసు.
Yeah.
ఎందుకంటే అలా వెళ్ళి ఆడిషన్స్ ఇవ్వటం అలా ఇలా పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఈ సినిమా కోసం నేను అందరిని అడుగుతాను. సో ఇన్ఫాక్ట్ కొందరు రెడీగా కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే later closer to the release నేను తెద్దామని.
యా, అండ్ ఇప్పుడు మీరు ప్రొడ్యూసర్ కాబట్టి మీరు యాక్చువల్లీ తెలుగులో మీరు పాన్ ఇండియన్ హీరోస్తో వర్క్ చేశారు, అండ్ అక్కడ కన్నడ అండ్ ఇక్కడ తమిళ్. Why don't అంటే అదర్ లాంగ్వేజెస్ లో కూడా ఈ మూవీ ఎందుకు మీరు రిలీజ్ చేయట్లేదు అని అంటే ఎవరైనా అడిగారా? నేనే అడుగుతున్నా. బట్
గుడ్ క్వశ్చన్ అండి. బేసికలీ ఏంటంటే మాకు ఫస్ట్ ఇది తెలుగు నేటివిటీతో తీసిన సినిమా ఇది. మనకి ఉన్న ఎనర్జీ కూడా ఏదైతే ఉందో మా ఎనర్జీ మొత్తం తెలుగులో పెట్టి ఫస్ట్ తెలుగులో ఫస్ట్ మన జనాలకి అంత పంపించిన తర్వాత ఆలోచిద్దాం అనుకున్నాం. ఇన్ఫాక్ట్ అనుకున్నాం వినోద్ తమిళ్లో తనకి మార్కెట్ ఉంది కొంచెం, సో అలా ఏమన్నా మనం రెండు బైలింగ్వల్ చేద్దామా అని. But later we realize that only తెలుగులోనే కాన్సన్ట్రేట్ చేద్దామని, ఒక తెలుగు సినిమాలా ప్రొజెక్ట్ చేద్దామని. అంతే
రాకేష్ గారు ఇక్కడ సార్.
సార్. యా
సో స్కానర్తో డిఫరెంట్ ప్రమోషన్ అయితే చేశారు, డిఫరెంట్ వే ఆఫ్ ప్రమోషన్ ఉంది. బట్ మీరు ప్రొడక్షన్ కోసం స్కాన్ చేసి ఏమన్నా లాస్ అలాగా ఏమన్నా ఇవ్వడం, లేదంటే స్కానర్ పని చేయకుండా ఉండే సిచ్యువేషన్?
లేదు సార్, ఆ ఐడియాసే రాలేదు, ఎవరు చేయలేదు కూడా. ఈ స్కానింగ్ ఐడియా కూడా మా మార్కెటింగ్ ఏజెన్సీ ఒకరు ఉన్నారు సార్. సో వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళ ఐడియా అనమాట. అండ్ యా
వినోద్ గారితో ప్రమోషన్స్ చాలా డిఫరెంట్ గా చేస్తున్నారు. నిన్న కూడా ఒక వీడియో చూసాం, ఆ బాల్ తగులుతుందా వెయిట్ చేస్తున్నారు, ఏం చూస్తున్నారు? సో ప్రమోషన్స్ అంత గట్టిగా ప్లాన్ చేస్తున్నారు, మూవీ పైన ఎంత కాన్ఫిడెంట్
సో ప్రమోషన్స్ కూడా ఇన్ఫాక్ట్ మేము చాలా almost two and half three months నుంచి ఆలోచించి బ్రెయిన్ స్టార్మ్ చేసి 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 వస్తు ఇవన్నీ అంత ఫిల్టర్ చేసిన తర్వాత వస్తున్న ఈ కాన్సెప్ట్స్ అనమాట. I'm glad that మీ అందరికి నచ్చుతుంది అండ్ మీరు రిలేట్ అవుతున్నారు. ఈ ప్రమోషన్స్ అయితే ఇలాగే మెయింటైన్ చేస్తూ వెళ్తున్నామండి. అండ్ అదొకటి. సారీ, మీ సెకండ్ క్వశ్చన్ ఏంటి?
ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు?
యా, సో చాలా అండర్ ప్లే చేస్తున్నామండి ఈ ప్రమోషన్స్ కూడా. చెప్పాలంటే ఎక్కువ చేయకుండా చాలా అండర్ ప్లే చేస్తున్నాం. I'm sure తప్పకుండా మీరందరు సినిమా చూసిన తర్వాత అబ్బా తెలుగు నుంచి ఒక మంచి సినిమా వచ్చింది అని ఒక ప్రౌడ్ ఫీలింగ్ అయితే అందరికీ వస్తుంది లోపల నుంచి. అదే నాకేంటంటే ఒక తెలుగు నుంచి ఇలాంటి ఒక ఒక మంచి గొప్ప సినిమా లాగా ఏమైనా ట్రై చేద్దామని. నేను తెస్తానని కాన్ఫిడెంట్గా చెప్పలేను కానీ అట్లీస్ట్ ట్రై అయినా చేద్దాం కదా అని. సో ఈ కథ దొరికింది నాకు, ఇంకా చూడాలి.
రాకేష్ గారు,
యా
ఇనిషియల్ ఐడియా ఏంటి సార్? లైక్ ఇది ఓటీటీతో చేద్దాం అనుకున్నారు, లేకపోతే డైరెక్ట్ థియేట్రికల్ రిలీజ్ అనుకున్నారు?
యా ఇనిషియల్గా చాలా డిస్కషన్స్ వచ్చాయి. ఇప్పుడు ఇది ఓటీటీ సినిమా లాగా ట్రీట్ చేద్దామా లేకపోతే థియేట్రికల్ సినిమా లాగా ట్రీట్ చేద్దామా, ఎందుకంటే మేకింగ్లోనే మనకి అలా షూట్ చేయాల్సి వస్తుంది మన. బట్ ఆ డిస్కషన్స్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. ఇవన్నీ పక్కన పెట్టేసి మనకి హానెస్ట్గా మనకి ఒక సినిమా చేద్దాం, మనకి ఏదైతే ఏదైతే యాంగిల్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి హానెస్ట్గా ఒక సినిమా చేద్దాం. తర్వాత ఒకసారి సినిమా అయిపోయిన తర్వాత మనం డిసిషన్ తీసుకుందాం. సో యా
వేరే లాంగ్వేజెస్లో డబ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అంటే post release?
post release yes, ఒకసారి మన తెలుగులో ఒక వన్ వీక్ పార్ట్ చూసిన తర్వాత అప్పుడు డిసిషన్ తీసుకుందాం.
All the best.
Thank you.